హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రై రైతులకు ప్రభుత్వం అయితే ఒక శుభవార్త చెప్పడం జరిగింది. త్వరలో ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నారు. అంటే మనకు యాసంగి సీజన్ ధాన్యం కొనుగోలు సమయంలో బోనస్ చెల్లించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ బోనస్ అనేది చెల్లించాలని ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైందన్నమాట. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ ధాన్యం కొనుగోళ్లకు బోనస్ చెల్లించడమై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ధాన్యం సేకరించిన వెంటనే సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ జమ చేసేలా కార్యాచరణ మొదలుపెట్టినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ సీజన్లో ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేస్తుండగా మొత్తం పదిహేను వందల కోట్లు అవసరం కానున్నాయి. కాగా నిజామాబాద్, కామారెడ్డి, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లో కొనుగోళ్లు మొదలయ్యాయి. అంటే ఎవరైతే సన్న వడ్లు పండించారో ఆ రైతులకు ఈ ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇవ్వన్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది.